ఏంటమ్మా మళ్ళీ వచ్చారు ఏం లేదు నాయన ఇందాడ సరుకులు తీసుకున్నప్పుడు ఎక్స్ట్రా పది రూపాయలు ఇచ్చారు అవి తిరిగి ఇచ్చేద్దాం వచ్చానయ్యా అయ్యో అవునా మరి అలాంటప్పుడు రేపు తీసుకొచ్చి ఇవ్వచ్చు కదమ్మా ఎందుకు ఈ టైంలో తీసుకొచ్చావు అవును ఇందాక ఇరవై రూపాయల గురించి బేరం ఆడావు నేను ఎక్కువ రేటు కూడా అమ్ముతున్నాను అన్నావు అది ఇందాక గొడవ పడింది నా డబ్బుల కోసం ఇప్పుడు తిరిగి ఇచ్చింది మీ డబ్బులయ్యా అక్రమంగా వచ్చింది ఏది మన దగ్గర పెట్టుకోకూడదయ్యా ఎవరు చూడట్లేదు కదా నా డబ్బులు ఎందుకు బహుమంతుడు చూడకుండా ఉంటాడయ్యా అది నా బిడ్డలకు అయ్యా సార్ నమస్తే నమస్తే రండి తిరుగుగారు ఏంటి సంగతులు ఏంటి అలా ఉన్నారు ఏమైంది సార్ మీరు నన్ను క్షమించాలి పోయిన వారంలో లెక్కల్లో తప్పు రాసి ఆ పాతికి వెళ్ళి నేను తీసేసుకున్నాను అవునా అసలు నేను అదేం గమనించలేదు మరి మీరు ఉంచుకోవచ్చు కదా ఎందుకు తెచ్చిచ్చారు మళ్ళీ మీరైతే గమనించకపోవచ్చు కానీ వాడు పైన చూస్తూనే ఉంటాడు కదా సార్ ఈ పాపం సొమ్ము తీసుకుని నేను సంతోషపడితే రేపు నా పిల్లల పాలేటది శాపంగా మారవచ్చని ఈ రోజు తెలుసుకున్నాను సార్ సారీ అండి ఇంకెప్పుడు ఇలాంటి తప్పు జరగదు ఏమైందండి ఎందుకు అలా ఉన్నారు తను డబ్బులు ఇచ్చేలాడు కదా పోనీలండి తప్పు చేసినా సరిదిద్దుకున్నాడు అది గొప్ప విషయమే కదా మన కష్టం మనకు మిగిలితే చాలండి మోసంతో వచ్చేది కూడా మనకు వద్దండి ఆయన కదండి చూస్తున్నాం కదండి ఈ క్షణమే మనది తర్వాత ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు మొన్నొచ్చిన కరోనా చాలా గుణపాఠాలని నేర్పింది కదండి ఒక గంటకి కోటి రూపాయలు ఖర్చు పెట్టగలిగిన ధనవంతులు కూడా ప్రాణాలు కాపాడుకోలేక కనుమరుగైపోయారు కదండి ఈ లోకంలో ఏది శాశ్వతం చెప్పండి ఎవరు కావాలండి నువ్వు జ్యోతి వాళ్ళ అమ్మవే కదమ్మా ఒక్కసారి అమ్మను